అనకాపల్లి జిల్లాలో రాష్ట్ర హోంమంత్రి అనిత పర్యటించారు. ముత్యాలపాలెం తీరంలో ఉత్సవ ఏర్పాట్లను పరిశీలించారు ఆమె. రేపు ఎల్లుండి వైభవంగా ఉత్సవాలు నిర్వహిస్తామని తెలియజేశారు. తీరంలో విద్యుత్ దీపాలు, బీచ్ స్పోర్ట్స్, అలాగే వాటర్ స్పోర్ట్స్, అలాగే లైవ్ బ్యాండ్, ఫుడ్ స్టాల్స్ ఏర్పాటు గమనించారు. ఇక ఏర్పాట్లపై అధికారులకు పలు సూచనలు చేశారు. C M, deputy C M Pawan Kalyan ఆధ్వర్యంలో పర్యాటక శాఖ అభివృద్ధి అవుతుందని అన్నారు. శుక్రవారం కార్నివాల్ కూడా ఏర్పాటు చేశామని అన్నారు హోంమంత్రి అనిత. ఇక ఉత్సవకు స్థానికులు సహకరించాలని కోరారు. సముద్ర తీరం వెంబడి గజ ఈతగాళ్లను సిద్ధం ఉంచామని ఈ సందర్భంగా ఆమె తెలియజేశారు. ముత్యాలపాలెం తీరాన్ని కూడా అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తామని తెలియజేశారు మంత్రి అనిత.
నమస్తే మేడం.
మీ ఊరు. ఓకే, నమస్కారం. మీ ఊరు పక్కనే ఉందేమో అనుకుని మా ఊరు నలభై ఐదు నిమిషాలు వెళ్ళిపోతాం మేడం మనం.
నమస్కారం మేడం.
అంటే nine thirty forty ten forty five కానీ ఏది సాగుతూనే ఉంది.
ఎప్పటికైనా ఊరు చోట వ్యవసాయం ఒక చోట చేస్తున్నామని
అని అర్థమైంది. నమస్తే అమ్మా. తినే తిండి పంపిస్తాను.
ఈ కొద్ది మీరు అందరూ సైడ్ ఇవ్వండి.
మామూలు మీరు ఎలా వచ్చారండి ఒకసారి?
ఈ బారికేడ్స్ లోపల విఐపి సిట్టింగ్ ఏర్పాటు చేస్తారు. మిమ్మల్ని అటు రోడ్డు ఫామ్ చేస్తారు. మీరు దిగి మీరు దిగి
సైడ్కి వెళ్ళి ఒకసారి ఒకసారి
పది అడుగులు కల్చరల్ యాక్టివిటీ తెలుసా కానీ
మార్నింగ్ సెషన్ ఇక్కడ లేదు. మార్నింగ్ సెషన్ అంతా పక్కన పెడతాం. స్టేజ్ ఎట్లా వేస్తున్నారు? ఎక్కువ క్రౌడ్
అన్నా నువ్వు వెనక్కి రావాలి.
వచ్చేస్తారు.
ఇది వచ్చేస్తున్నా, తెచ్చేస్తున్నా, వచ్చేస్తానంటే
అదే తెచ్చేస్తారు, వచ్చేస్తారు ఇన్ the sense తెచ్చేస్తారు, ఇబ్బంది లేదు.
వచ్చేవాళ్ళు ఎవరు ఉండరు, తెచ్చేవాళ్ళు ఎవరు ఉండరు.
తెచ్చేవాళ్ళు
ఒకసారి అలవాటు చేసిన తర్వాత ఇలా తీసుకోవాలి. మీరు చెప్పాల్సింది అక్కడ ఏమన్నా రిబ్బన్ కటింగ్ ఇక్కడ జెండా వాళ్ళైతే రిబ్బన్ కటింగ్ ఏం పెట్టరు. ఓన్లీ
మనం ఇవన్నీ చూసుకుని ఇక్కడికి వచ్చి రిబ్బన్ కటింగ్ చేసాం కదా, అక్కడ మనం ఏదో కల్చరల్ యాక్టివిటీస్ ఉన్నాయి,
అసలు రిబ్బన్ కటింగ్ అనేది ఇక్కడ లాంచ్ లాంచ్ ఇక్కడ లాంచ్ చేసి
లాంచ్ చేద్దాం.
నారాజ్ డౌన్ చేయి నారాజ్.
మీరు అనౌన్స్ చేస్తారు మైక్.
స్టేజ్ మీద ఎల్ఈడి వస్తుంది, చిన్న డాన్స్ అయిన తర్వాత స్టేజ్ మీద క్రాకర్స్.
క్రాకర్స్ కాల్చేదానికి కూడా అక్కడ ఎక్కడ జనాలు ఎవరు లేకపోతే ఇబ్బంది లేదు.
ఇవన్నీ ఫుడ్ స్టాల్స్,
అంటే ఏం లేదు, మళ్ళీ ఇవన్నీ జనాలు వచ్చిన తర్వాత మళ్ళీ అక్కడ పరిగెడితే మళ్ళీ ఇబ్బంది.
కన్నా రెడ్ లాగండి సార్, రెడ్ లాగండి.
డిపార్ట్మెంట్
ఇవన్నీ ఫుడ్ స్టాల్స్. దీని కంటిన్యూషన్ ఫ్రీ మా ఫ్రీ మార్కెట్, స్పోర్ట్స్ అలా పొడవుగా వెళ్తాయి. మనం వాటర్లో చేసేది పక్క రండి పూర్తిగా ఆ వైట్ వాల్ పక్క నుంచి రోడ్ ఫామ్ చేసి అక్కడి నుంచి డైరెక్ట్గా క్రీక్ దగ్గరికి వెహికల్స్ వెళ్తాయి, టూ వీలర్స్ వెళ్తే నడిచి వెళ్ళే వాళ్ళు వెళ్తారు.
ఫోర్ ఫైవ్
అక్కడ క్రీక్లో వాటర్ స్పోర్ట్స్ లాంటివి క్రీక్లో వాటర్ స్పోర్ట్స్ లాంటివి కొన్ని ప్లాన్ చేస్తాం. అది వాటర్ లెవెల్ తక్కువగా ఉంది, సూటబుల్ అన్నాయే పెడతాం. అవన్నీ కూడా ప్లాన్ చేస్తా ఉన్నాం. ఈ ఏరియాల్లో ఎక్కడ ఎక్కడ మాకు కంఫర్ట్ ఉన్న చోట అక్కడ పర్మనెంట్ ఇన్స్టాల్ చేసేవి కానీ, ఫోటోషూట్ కానీ, టెంపరీ ఇన్స్టాల్ కానీ మేడం గారి ఆవిడ పంపించే ఉంటారు కదా మీకు, అవన్నీ కూడా ఇన్స్టాల్ అవుతాయి. ఏర్పాటు జనాలు రావటం, స్టేజీ ప్రోగ్రామ్స్ గీతామాధురి మ్యూజికల్ నైట్ జబర్దస్త్ వాళ్ళు గంటన్నర, గీతామాధురి టూ అండ్ హాఫ్ అవర్స్ ఇచ్చారు.
సార్ ముందునే ఉన్నాను, సార్ ముందున ఉన్నాను. ఫోటోలు నువ్వు ఎక్కడ ఉన్నావు?
వాళ్ళకే ఫోర్ అవర్స్ అయితే మధ్య మధ్యలో ఫోక్ సాంగ్స్ కానీ, కామెడీ షోలు కానీ, లోకల్ టాలెంట్ కానీ, రెండో రోజు పూర్తిగా నలభై ప్రోగ్రాంలు లోకల్ టాలెంట్ సెకండ్.
ఓకే, వచ్చేలా.
ఇవి రెండు రోజులకి ఫోర్ ఫైవ్ అవర్స్.
చెప్తున్నా ఉంటే ఇంతకు ముందు కూడా ఎన్డీఏ గవర్నమెంట్ అధికారంలో ఉండేటప్పుడు విశాఖ ఉత్సవ్ చాలా అంగరంగ వైభవంగా చేయటం అన్నది పరిపాటి, మీ అందరికీ కూడా తెలుసు. విశాఖ ఉత్సవ్ అంటే ఒక వైబ్ ఉండేది. ఆ విశాఖ ఉత్సవ్ జరుగుతున్న మూడు రోజులు కూడా ఆ చుట్టుపక్కల ఉన్న మనం కంబైన్డ్ జిల్లాలో ఉన్న చాలా మంది విశాఖపట్నం చేరుకొని అక్కడ మూడు రోజుల పాటు సేద తీరి వచ్చే సందర్భాలు కూడా చూసాం. అట్ the same time అరకులోని కూడా బెలూన్ ఫెస్టివల్ అని, అరకు ఫెస్టివల్ అని చేసి ఓవరాల్ గా ఒక మంచి వాతావరణాన్ని, ఒక టూరిజం ని ఎస్టాబ్లిష్ చేసే ఒక మంచి కార్యక్రమాలను కూడా ఏర్పాటు చేసుకోవడం మీ అందరికీ కూడా తెలుసు. మళ్ళీ తిరిగి ఎన్డీఏ కూటమి గవర్నమెంట్ లోకి వచ్చిన తర్వాత కంపల్సరీగా టూరిజం టూరిజాన్ని డెవలప్ చేయాలనే ఉద్దేశంతో స్టేట్ వైడ్ గా చాలా చోట్ల ఉత్సవాలు చేయడం. ఫర్ ఎగ్జాంపుల్ గండికోట ఉత్సవాలని, లేకపోతే ఫ్లెమింగో ఉత్సవాలని, ఈ రోజు విశాఖ ఉత్సవాలని, వీటితో పాటు ప్రతి జిల్లాలోని కూడా ఒక ఫెస్టివల్ జరగాలనే ఉద్దేశంతో ఈ రోజు అనకాపల్లి జిల్లాలో కూడా మొట్టమొదటిసారిగా ఈ అనకాపల్లి ఉత్సవం అన్నది స్టార్ట్ చేయడం అనేది జరుగుతుంది. నిజంగా దీన్ని గౌరవ కలెక్టర్ గారు, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ మా ఎస్పీ గారు, ముఖ్యంగా లోకల్లో ఉన్న జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలు, మంత్రులు, స్పీకర్ గారు అందరూ కూడా దీన్ని ఒక ఎంపీ గారు అందరూ కూడా ప్రెస్టేజ్ గా తీసుకొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేయాలి, విజయవంతం చేయాలని ఒక కంకణం కట్టుకుని ఏర్పాట్లన్నీ కూడా దగ్గరుండి పర్యవేక్షించుకోవడం జరుగుతుంది. మీరు ఒకసారి అబ్జర్వ్ చేసుకుంటే మొన్న రీసెంట్ గా స్పీకర్ గారు అయ్యన్న పాత్రుడు గారు కూడా వచ్చి ఒకసారి అందరితోని మాట్లాడి మంచిగా చేయాలని చెప్పి వెళ్ళటం, అదేవిధంగా కలెక్టర్ గారికి అదేవిధంగా మన ఎస్పీ గారికి అందరికీ కూడా లోకల్ టాలెంట్ ని మీరు సపోర్ట్ చేయండి అని చెప్పి వైజాగ్ కలెక్టర్ గారికి కూడా లెటర్ పెట్టడం ఇవన్నీ కూడా మీరు చూస్తున్నారు. ఈ రోజు దీనిలో ప్రత్యేకంగా భాగంగానే మీరు అందరూ కూడా చూస్తే యాక్చువల్ గా మనకి బీచ్ అంటే వైజాగ్ బీచ్, తర్వాత సూర్యలంక బీచ్, అన్నిటికీ మించి ఇంకా అందమైన బీచ్లు మనకి ముత్యాలంపాలెంలోని అదేవిధంగా రేవుపోలవరం లాంటి విలేజెస్ లో కూడా అంతకన్నా మంచి బ్యూటిఫుల్ బీచెస్ ఉన్నాయి. వీటన్నిటిని ఎస్టాబ్లిష్ చేయాలనే ఉద్దేశంతోనే ఫస్ట్ ఆఫ్ ఆల్ ముత్యాలంపాలెం బీచ్ లో ఒక మంచి కల్చరల్ యాక్టివిటీస్ చేయాలి, ఈ బీచ్ చాలా మందికి ప్రపంచానికి చూపించాలి, అదేవిధంగా మన అనకాపల్లి జిల్లా ప్రజలందరూ కూడా ఉల్లాసంగా ఆనందంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ రోజు అనకాపల్లి జిల్లాలో నాలుగు చోట్ల ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగానే ముత్యాలంపాలెం గ్రామంలో ఇక్కడ ఒకటి, అదేవిధంగా కొండకర్ల ఆవ మనందరికీ తెలుసు, ఆ నిజంగా మనకి మంచి బ్యూటిఫుల్ ప్లేస్ కూడా కొండకర్ల ఆవ, దాన్ని కూడా ఎస్టాబ్లిష్ చేసుకోవాలి, దాన్ని కూడా ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఆ కలెక్టర్ గారు అక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు కూడా ప్రత్యేకంగా దాని మీద దృష్టి పెట్టి ఈ రోజు కొండకర్ల ఆవ దగ్గర కూడా ఒక వాటర్ స్పోర్ట్స్ అనేది, బోట్ రైడింగ్ అనేవి అవన్నీ కూడా పెట్టాలనే ఉద్దేశంతో అదొకటి, అదేవిధంగా ఎన్టీఆర్ స్టేడియం ఒకటి, అదేవిధంగా బెల్లం మార్కెట్ ఒకటి, ఈ నాలుగు చోట్ల కార్యక్రమాలు ఏర్పాటు చేయడానికి ఈ రోజు గవర్నమెంట్ సిద్ధపడింది, టూరిజం గవర్నమెంట్ టూరిజం డిపార్ట్మెంట్ సిద్ధపడింది. దానిలో భాగంగానే రేపు మార్నింగ్ స్టార్టింగ్ కొండకర్ల ఆవ దగ్గర స్టార్ట్ చేసుకుని రేపు ఈవినింగ్ మళ్ళీ ముత్యాలంపాలెం ఇక్కడ ఈ విలేజ్ లో సుమారుగా లోకల్ టాలెంట్ ని ప్రోత్సహిస్తూనే ఫుడ్ కోర్ట్స్ ని ఏర్పాటు చేస్తూనే ఫుడ్ కోర్ట్స్ కూడా లోకల్ ఫుడ్ లోకల్ ఫుడ్ ని ఎంకరేజ్ చేసేదానికి, అదే విధంగా ఒక మంచి మార్కెట్ ఏర్పాటు చేసేదానికి, ఆ లోకల్ పెర్ఫార్మెన్సెస్ దింసా లాంటి డాన్సెస్ ని కానీ, డీజేస్ ని కానీ, ఫోక్ డాన్సెస్ ని కానీ ఏర్పాటు చేసి ఆ చాలా పెద్ద ఎత్తున ఎమ్మెల్యే గారు ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఆ ఈ గ్రామంలో ఫస్ట్ టైం అవకాశం వచ్చింది, దీన్ని సద్వినియోగం చేసుకోవాలి, నా నా నియోజకవర్గ ప్రజలే కాదు అనకాపల్లి జిల్లాలో ఉన్న ప్రజలు, చుట్టుపక్కల జిల్లాలో ఉన్న వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి చూడాలనే ఉద్దేశంతో ప్రత్యేకంగా దృష్టి పెట్టి క్రాకర్స్ ఒకవైపు, అదేవిధంగా మనకి గీతా మాధురి గారి కాన్సర్ట్ ఒకటి, అదేవిధంగా జబర్దస్త్ టీం వాళ్ళని కూడా ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడున్న ప్రజలందరినీ కూడా అలరించడానికి ఒక హ్యాపీ ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేయడానికి సిద్ధపడ్డాం. అట్ the same time మనకి అనకాపల్లిలో కూడా రేపు ఈవినింగ్ కార్నివాల్ ఒకటి ఏర్పాటు చేసాం. మనకి లోకల్ ఫెస్టివల్స్ కి తెలుసు, లోకల్ కల్చర్ తెలుసు. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్ళినా కూడా మన లోకల్ కల్చర్ అన్నది, మన లోకల్ సాంప్రదాయం అనేది ప్రపంచానికి చూపించడం అనేది చాలా అవసరం. దానిలో భాగంగానే ఆ మనకి ఆ మనకి అందరికీ ఇలవేల్పు నూకాలమ్మ తల్లి ఆ టెంపుల్ తాలూకా ప్రాశస్త్యాన్ని చెప్పేటట్టుగా ఒక కార్నివాల్, ఇలాంటి కార్నివాల్స్ ఏర్పాటు చేసుకుని ఎన్టీఆర్ స్టేడియంలో కూడా రామ్ మిరియాల గారిది ఒక కాన్సర్ట్ కూడా అక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఓవరాల్ గా మేము చాలా ఆ అన్ని అరేంజ్మెంట్ చేసాం. ఈ రెండు రోజులు అనకాపల్లి ఉత్సవాలు చాలా పెద్ద ఎత్తున జరుగుతాయి. ప్రతి ఒక్కరు కూడా అందరినీ ఆహ్వానిస్తున్నాం, కుటుంబ సమేతంగా ఆహ్వానిస్తున్నాం. కుటుంబ సమేతంగా ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా వీక్షించుకొని ఆ ఒక మంచి ఆ, ఆనందాన్ని పొందాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాం. ఏదైతే గవర్న గవర్నమెంట్ ఆశయం ఉందో హెల్దీ వెల్దీ హ్యాపీ ఆంధ్రప్రదేశ్, దానికి మీరందరూ కూడా సహకరించాల్సిందిగా కోరుకుంటున్నా. ఎస్పెషల్లీ ముత్యాలంపాలెం గ్రామ ప్రజలకి కూడా నాకు ఒక విన్నపం, ఇక్కడున్న లోకల్ లీడర్స్ కి అందరికీ కూడా నా విన్నపం. ఇలాంటి కార్యక్రమం నాకు తెలిసి ఫస్ట్ టైం మన ముత్యాలంపాలెం గ్రామంలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీనికి పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, రెవెన్యూ డిపార్ట్మెంట్ వారికి కూడా ప్రజల నుంచి కూడా సహాయ సహకారాలు అవసరం కాబట్టి మీరందరూ కూడా ఆ విషయంలో సహాయం చేస్తారని కోరుకుంటున్నా. ఎస్పెషల్లీ బీచ్ ఏరియాలో అనేసరికి చాలా మంది పిల్లలు బీచ్ లోకి వెళ్ళి స్విమ్మింగ్ చేయడానికి వాటికి కొంచెం ముందుకెళ్తుంటారు. దయచేసి అలాంటి పనులు చేయొద్దు. రేపున్న బీ బీచ్ గేమ్స్ ఉన్నాయి, చక్కగా బీచ్ వాలీబాల్ ఉంది, బీచ్ కబడ్డీ ఉంది, పారాగ్లైడింగ్ ఉంది, ఆ బీచ్ లోని ఉన్న చాలా బోట్ రైడింగ్స్ ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. వాటన్నిటిని ఎంజాయ్ చేయండి. కానీ ఎవరికి తెలియకుండా బీచ్ లో స్విమ్మింగ్ చేయడానికి అలాంటి వాటికి మాత్రం దయచేసి పోవద్దని ఆ పిల్లలందరినీ కూడా కోరుకుంటున్నా. అట్ the same time ఆ బీచ్ లో కూడా గజ ఈతగాళ్ళని ప్రికాషనరీ వైడ్ గా కూడా గజ ఈతగాళ్ళని ఏర్పాటు చేయడం పోలీసు తరపున, అదేవిధంగా ఫైర్ డిపార్ట్మెంట్ తరపున ఎక్కడ ఇబ్బంది లేకుండా మెన్ ని కూడా డిప్లాయ్ చేసుకున్నారు ఎస్పీ గారు. ఆ మంచి వాతావరణంలో మంచిగా ఇవన్నీ కూడా కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.